Hi founders, good afternoon. మరి onpassive అతి సమీపంలో ఉంది. మనం ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని నెలలుగా, ఇన్ని వారాలుగా మరి చూస్తున్న, ఎదురు చూస్తున్న మన కంపెనీ మరి దగ్గరలో గ్లోబల్ లాంచ్ కోసం సిద్ధంగా ఉంది. ముఖ్యంగా నేను చేసే ప్రతి వీడియో కింద చాలామంది మరి దగ్గరలో ఉందంటే 6 నెలల, సంవత్సరమా, ఇప్పట్లో రాదని చాలామంది వ్యతిరేకులు కామెంట్ చేస్తూ ఉంటారు. మరి వారి కోసం, వారికి జవాబు ఇవ్వడం కోసం మరి ఎప్పుడు వస్తుందా అనే దానికి అసలు అర్థం ఏందో ఒక్కసారి వాళ్ళకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. onpassive అనేది కొత్త శకానికి నాంది. onpassive అనేది డిజిటల్ ప్రపంచంలో విప్లవాత్మక మార్పును తీసుకురావడానికి సిద్ధంగా ఉన్న అత్యాధునిక కృత్రిమ మేధస్సు ఆధారిత ప్లాట్ఫామ్, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. కమింగ్ సూన్ మరియు వెరీ క్లోజ్ టు గో వంటి పదబంధాలు ఈ ప్లాట్ఫామ్ ప్రారంభించడానికి చాలా దగ్గరగా ఉన్నాయని సూచిస్తున్నాయి. మరి onpassive అంటే ఏంటో మొదట తెలుసుకుంటే, onpassive అనేది ఫౌండర్స్, స్టార్టప్లు, చిన్న వ్యాపారాలు మరియు పెద్ద కంపెనీలను డిజిటల్గా శక్తివంతం చేయడం లక్ష్యంగా పెట్టుకున్న ఏఐ మద్దతు గల వ్యాపార పరిష్కారిక వేదిక. మరి ఇది మార్కెటింగ్, అమ్మకాలు, కస్టమర్ నిర్వహణ మరియు డేటా విశ్లేషణ వంటి వ్యాపారం యొక్క వివిధ అంశాలను నిర్వహించడానికి సహాయపడే పూర్తిగా ఆటోమేటెడ్ వ్యవస్థను అందిస్తుంది. మరి కమింగ్ సూన్ అంటే పెద్ద ప్రారంభానికి సంకేతం. ఈ చిత్రంలో కమింగ్ సూన్ ఉందంటే onpassive కొత్త ఫీచర్లతో, సేవలతో ప్రారంభించబోతుంది అని అర్థం. మరి డిజిటల్ మార్కెటింగ్ మరియు ఏఐ టెక్నాలజీపై ఆసక్తి ఉన్న వారికి ఇది ఒక ఉత్తేజకరమైన అవకాశం. వెరీ క్లోజ్ టు గో, విజయం వైపు అడుగులు. మరి ఈ మాటలు మనం గత 3-4 రోజులుగా ఎల్సీ లీడర్ల ద్వారా మరి వీడియోలో కానీ, మీటింగ్లో కానీ, ఫేస్బుక్ పోస్టుల్లో కానీ చూస్తూనే ఉన్నాం. మరి వెరీ క్లోజ్ టు గో అంటే onpassive దాని చివరి దశలో ఉంది మరియు ఎప్పుడైనా బహిరంగంగా ప్రారంభించవచ్చు. ఈ ప్లాట్ఫామ్తో కనెక్ట్ అవ్వాలనుకునే మరియు దాని సేవల నుంచి ప్రయోజనం పొందాలనే వారికి ఇది ఒక ముఖ్యమైన సందేశం. మరి కొంతమందికి ఈ coming soon, very close to go సరిగా వినపడట్లేదేమో. మరి ఎందుకంటే అది వారి వ్యాపారాలు కావచ్చు, వారి ఇతర వైపుల వాళ్ళ నమ్మకాలు కావచ్చు, వాళ్ళకు మాత్రమే మరి ఇది దగ్గరలో లేదని అర్థమవుతూ ఉంది. మరి మేమందరం ఎవరైతే కంపెనీ మీద నమ్మకం పెట్టుకున్నామో, పాజిటివ్గా పెట్టుకున్నామో, నమ్మి అడుగులు వేస్తున్నామో వాళ్ళకు మటుకు coming soon, very close to అంటే చాలా చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే దగ్గరలో ప్రారంభించబడుతోంది కాబట్టి. ఇంకా onpassive యొక్క ప్రధాన ప్రయోజనాలు మనం ఆలోచిస్తే, మొదటిది పూర్తి ఆటోమేషన్, అంటే ఏఐ టెక్నాలజీ ఉపయోగించి వ్యాపారాలను ఆటోమేట్ చేయడం. నెక్స్ట్ సమగ్ర నెట్వర్కింగ్, అంటే ప్రపంచ స్థాయిలో వ్యాపారాలను కనెక్ట్ చేయగల సామర్థ్యం ఆన్ ప్యాసివ్కు ఉంది. సమయం మరియు డబ్బు ఆదా, అంటే ఇక్కడ మనుషుల వైపు పనులను తగ్గించడం ద్వారా వ్యాపార ఉత్పాదకతను పెంచడం. మెరుగైన కస్టమర్ అనుభవం, అంటే డేటా ఆధారిత వ్యూహాలను వినియోగదారులకు అందిస్తుంది, దాన్ని విశ్లేషిస్తుంది. ఇంకా తాజా ఏఐ సాధనాలు అని డిజిటల్ మార్కెటింగ్లో, ఎస్ఈఓలో, ప్రకటనలు మరియు అమ్మకాల కోసం లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన మరి డిజిటల్ ఉత్పత్తులు మన కంపెనీలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా చాలా సులభతరంగా, చాలా క్వాలిటీగా మరి చాలా తక్కువ ఖర్చుతో ఉన్నాయి. మరి దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే ఫౌండర్స్, onpassive ప్రారంభం ఒక గొప్ప అవకాశం అవ్వచ్చు. ముఖ్యంగా డిజిటల్ ప్రపంచంలో తమ ప్రభావాన్ని చూపాలనుకునే వారికి త్వరలో వస్తుంది. మరియు చాలా దగ్గరగా వెళ్ళడానికి ఈ ప్లాట్ఫామ్ త్వరలో వస్తుందని సూచిస్తున్నాయి. మీరు మీ వ్యాపారాలను ఆటోమేటెడ్ మరియు మరింత ప్రభావవంతంగా మార్చాలనుకుంటే onpassive ఖచ్చితంగా ఒక గొప్ప ఎంపిక కావచ్చు. మరి నేడు ఆన్ ప్యాసివ్లో తయారైన ప్రోడక్ట్లు అంటే అటు డిజిటల్ పరంగా కానీ అటు ఫిజికల్ పరంగా కానీ మరి మొత్తం ప్రపంచవ్యాప్తంగా మరి అలరించడానికి సిద్ధమవుతూ వస్తూ ఉన్నాయి. గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూరగాయలు అమ్మే వారి నుంచి పెద్ద కంపెనీల వరకు ప్రతి ఒక్కరికి డిజిటల్ సమస్యలను మరి పరిష్కరిస్తుంది. ఎంతోమంది ఫౌండర్లను ఆర్థికంగా అభివృద్ధి చేస్తుంది. మరియు ప్రపంచవ్యాప్తంగా కొత్త కస్టమర్లు, అఫిలియేట్లు వచ్చే వారికి కూడా ఆర్థికంగా ఉపయోగపడనుంది. అదేవిధంగా ప్రపంచంలో ఉండే మానవాళికి మానవత్వం అనే కాన్సెప్ట్తో హెల్ప్ చేయడానికి కూడా సిద్ధమైంది. కాబట్టి ఫౌండర్స్, మనందరం చాలా బలమైన కంపెనీలో పార్ట్నర్స్ అయినందుకు నిజంగా సంతోషపడాలి. కాబట్టి కంపెనీ అభివృద్ధిలో మన వంతు పాత్ర నిర్వహిస్తామని మనందరికీ కోరుకుంటూ, we are in it win it founders. Jai onpassive, Jai ashmufare sir.